భారతదేశం అన్ని మతాలకు, కులాలకు, అన్ని భాషలకు నిలయం మన భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం గల దేశం ఇది. సంస్కృతి సాంప్రదాయాలకు వన్నె తెచ్చిన దేశం మన ఈ భారతదేశం. ఆగస్టు 15ను భారతదేశ స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. 1947 ఆగస్టు 15న భారతదేశం వందల ఏళ్ల బానిసత్వం నుంచి విముక్తి లభించింది. దీనికి గుర్తుగా స్వాతంత్ర అనంతరం కేంద్ర ప్రభుత్వం ఆగస్టు 15ని భారత స్వాతంత్ర దినోత్సవంగా ప్రకటించింది. భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమక్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన క్రిందకు, కొన్ని రాజ్యాలను తమ ప్రభావం కిందకు తీసుకొచ్చారు. 19వ శతాబ్ది తొలినాటికే వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. 1858 వరకు భారతదేశం సార్వభౌమునిగా మొఘల్ పరిపాలకులచే ఉన్న 19వ శతాబ్ది తొలినాళ్ల నుంచే వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరకు 1857లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగి దానితో సిపాయిలు, రాజులు ఓడిపోయాక 1858లో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్యాధినేత్రి అయ్యాక దేశం బ్రిటిష్ పాలన కిందకి వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చేందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో ఎందరో దేశభక్తులు పాల్గొన్నారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలో భారతదేశం స్వతంత్ర పోరాటాల ఫలంగాను దేశానికి 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి సమయంలో స్వాతంత్రం వచ్చింది. జై భారత్. బ్రిటిష్ India ఆఖరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ 1948 నిర్ణీతమైన స్వాతంత్ర దినాన్ని ముందుకు జరుపుతూ 1947 ఆగస్టు 15న జరగాలని నిర్ణయించారు. రెండవ ప్రపంచ యుద్ధం జపాన్ లొంగుబాటుతో ముగిసిపోయిన రోజు ఆగస్టు 15 కావడంతో భారత స్వాతంత్రానికి దానిని ఎంచుకున్నారు బాటన్. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం ఢిల్లీలో ఎర్రకోట వద్ద వైభవంగా జరుగుతాయి. మొదటి స్వాతంత్ర దినోత్సవం నాడు రాత్రి సమయంలో నెహ్రూ మాట్లాడిన మాటలు ఇవి. అనేక సంవత్సరాల క్రితమే మన భవితవ్యం గురించిన గమ్యస్థానాన్ని చేరుకొని తీరాలని మనం నిర్ణయించాం. మనం ఈ నిర్ణయాన్ని పూర్తిగా కూలంకుషంగా సాధించే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. అర్ధరాత్రి 12 గంటలు కొట్టగానే ప్రపంచమంతా నిద్ర లేచి నిద్రాదేవి ఒడిలో పారవశ్యం చెంది ఉన్న సమయాన భారతదేశం పునర్జీవనంతో స్వేచ్ఛగా స్వాతంత్ర దేశంగా ఆవిర్భవిస్తూ ఉంది. భారతదేశానికి ఎంతో కృషి చేసిన స్వాతంత్ర సమరయోధుల గురించి అయితే ఇప్పుడైతే మనం తెలుసుకోబోతున్నాం. మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు. ప్రజలు అతన్ని మహాత్ముడని, జాతిపిత అని గౌరవిస్తారు. సత్యం, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంత మూలాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అతని ఆయుధాలు. కొల్లాయి కట్టి చేత కర్రబట్టి నూలు వడికి మురికివాడలు శుభ్రం చేసి అన్ని మతాలు కులాలు ఒకటై అని చాటాడు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర సమర యోధుడు. ఒకవైపు గాంధీజీ మొదలైన నాయకులందరూ అహింసావాదంతోనే స్వరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి పోరాటం సాధిస్తే, బోస్ మాత్రం సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమికొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టినవాడు. ఇతని మరణం ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. భగత్ సింగ్ భారత స్వాతంత్ర సమరయోధుడు, ప్రఖ్యాత ఉద్యమకారుడు. ఢిల్లీ వీధుల్లో ఎర్ర కాగితాలు చల్లి ప్రజలను చైతన్యపరిచాడు. విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది కూడా భగత్ సింగే. భారత స్వాతంత్రోద్యమంలో పోరాడిన అత్యంత ప్రభావశీల విప్లవకారులలో అతను ఒకడు. ఈ కారణంగానే షహీద్ భగత్ సింగ్ గా కొనియాడబడుతున్నాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ లాడ్గా జువేర్బాయ్ దంపతులకు 1875లో అక్టోబర్ 31న గుజరాత్లోని నాడియార్లో జన్మించాడు. ఇతను ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడిగానే కాకుండా స్వాతంత్ర అనంతరం సంస్థానాలు భారతదేశంలో విలీనం కావడానికి గట్టి కృషి చేసి సఫలుడై ప్రముఖుడిగా పేరు పొందాడు. హైదరాబాద్, జునాగఢ్ లాంటి సంస్థానాలు భారతదేశంలోనే విలీనం చేసిన ఘనత ఇతనికే దక్కుతుంది. ఇంగ్లాండ్లో బారిస్టరు పట్టా పుచ్చుకొని స్వదేశానికి తిరిగి వచ్చి దేశంలో జరుగుతున్నటువంటి జాతీయోద్యమానికి ఆకర్షితుడై బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో కొనసాగుతున్న స్వాతంత్రోద్యమంలో పాలు పంచుకున్నాడు. బిఆర్ అంబేద్కర్, భీమ్రావ్ రాంజీ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్గా సుపరిచితుడు. ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త. ఇతను అంటరానితనము, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశాడు. అంబేద్కర్ స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ శిల్పి, రాజ్యాంగ నిర్మాత. లాలా లజపత్ రాయ్ భారత్కు చెందిన రచయిత, రాజకీయ నాయకుడు. పంజాబ్ రాష్ట్రం మోగా జిల్లా దుడీకే గ్రామంలో జనవరి 28, 1865న జన్మించాడు. భారత స్వాతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ధీరులలో ఒకడిగా చిరస్థాయిగా నిలిచిపోయి నవంబర్ 17, 1928న తుది శ్వాస విడిచాడు. ఇతడికి భారతీయులు పంజాబ్ కేసరి అనే బిరుదును ఇచ్చారు. ఇతను Punjab National Bank, Lakshmi insurance కంపెనీలకు స్థాపకుడు. లాలా లజపత్ రాయ్, లాల్ లాల్ లజపత్ రాయ్, బాల్ బాలగంగాధర్ తిలక్, పాల్ బిపిన్ చంద్రపాల్ త్రయం కాలంలో లాల్ బాల్ పాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందాడు. 1928లో భారతదేశ పర్యటనకు వచ్చినటువంటి సైమన్ విచారణ సంఘం సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తూ లాలా లజపత్ రాయ్ చేసిన ఆందోళన బ్రిటిష్ India చరిత్రలో చాలా ప్రాముఖ్యమైనది. బాలగంగాధర్ తిలక్ భారత జాతీయోద్యమ పితాగా పేర్కొంటారు. ఇతను జాతీయోద్యమాన్ని కొత్త పుంతలు తొక్కించాడు. దేశవ్యాప్తంగా సామాన్య ప్రజల్ని ఆ ఉద్యమంలో పాల్గొనేటట్లు చేయడంలో అతను చెప్పుకోదగిన పాత్ర పోషించాడు. అందుకే ఆయనను భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేగిన అశాంతికి మూలకారకుడు, ఫాదర్ ఆఫ్ ఇండియాస్ అన్రెస్ట్ గా భావిస్తారు. ఇతనికి లోకమాన్య అనే బిరుదు ఉంది. లాల్ లాలా లజపత్ రాయ్, బాల్ బాలగంగాధర్ తిలక్, పాల్ బిపిన్ చంద్రపాల్ త్రయంలో ఈయన ఒకడు.
చంద్రశేఖర్ ఆజాద్, చంద్రశేఖర్ సీతారాం తివారీ, చంద్రశేఖర్ ఆజాద్ అని ప్రసిద్ధి చెందాడు. ఒక భారతీయ విప్లవకారుడు, హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ స్థాపకుడు. మరణించిన తర్వాత హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ అనే కొత్త పేరుతో పునర్వ్యవస్థీకరించాడు. రామ్ ప్రసాద్ బిస్మిల్ మరియు మరో ముగ్గురు ప్రముఖ పార్టీ నాయకులు రోషన్ సింగ్, రాజేంద్రనాథ్ లాహిరి మరియు అష్ఫాఖుల్లా ఖాన్ యునైటెడ్ ప్రావిన్స్లోని ఉన్నావ్ జిల్లాలోని బర్దార్కా గ్రామానికి చెందినవాడు మరియు అతని తల్లిదండ్రులు సీతారాం తివారీ మరియు జాగ్రహణి దేవి. HSRA యొక్క కమాండర్ ఇన్ చీఫ్గా జారీ చేయబడిన కరపత్రాలపై సంతకము చేసే విద్యుడు. అతను తరచుగా బాల్ రాజ్ అనే మారుపేరును కూడా ఉపయోగించాడు. గోపాలకృష్ణ గోఖలే భారత స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సేవకుడు, భారత జాతీయ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. 1885 నుంచి 1905 వరకు మితవాదులు ప్రాబల్యం వహించిన భారత జాతీయ కాంగ్రెస్లో ప్రముఖ పాత్ర వహించాడు. 1902 నుంచి 1915లో మరణించే వరకు భారత శాసన మండలి సభ్యుడిగా ఉన్నాడు. 1905లో సర్వెంట్స్ ఆఫ్ India సొసైటీని ఏర్పాటు చేశాడు. బ్రిటిష్ వారి విధానాలను తీవ్రంగా వ్యతిరేకించాడు. భారతీయులలో జాతీయ భావాన్ని పెంపొందించడానికి కృషి చేశాడు. సరోజినీ నాయుడు భారత కోకిల, నైటింగల్ ఆఫ్ India గా ప్రసిద్ధి చెందిన ఈమె స్వాతంత్ర సమరయోధురాలు, కవయిత్రి. సరోజినీ దేవి 1925 డిసెంబర్లో కాన్పూర్లో జరిగిన అఖిల భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలకి తొలి మహిళా అధ్యక్షురాలు. స్వాతంత్ర భారతదేశపు తొలి మహిళా గవర్నర్ కూడా ఈమె. ఝాన్సీ లక్ష్మీబాయి నవంబర్ 19, 1828 ఉత్తర భారతదేశ రాజ్యమైన ఝాన్సీ అనే రాజ్యానికి రాణి. 1857లో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించింది. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనలో ఝాన్సీకి రాణిగా ప్రసిద్ధికెక్కింది. 1857లో భారతదేశ తిరుగుబాటుదారులో ముఖ్యమైన వాళ్ళతో ఈమె ఒకరు. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనను అడ్డుకున్న వాళ్ళకి ఈమె గుర్తుగా నిలిచారు. భారతదేశం జోన్ ఆఫ్ ఆర్కుగా ఆమె భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయింది. బికాజీ కామా, బికాజీ రుస్తుం కామా భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన పార్సీ వనిత. 1896లో ముంబైలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. రోగస్తులకు సేవలు చేస్తున్న ఆమెకు కూడా ప్లేగు వ్యాధి సోకింది. 1901 చికిత్స కోసం ఇంగ్లాండ్కు పంపించబడింది. అక్కడున్న భారత స్వాతంత్రోద్యమకర్త శ్యామ్జీ కృష్ణవర్మ చేత ప్రభావితమై 1905లో దాదాబాయి నౌరోజీకి సహాయకురాలుగా ఇండియన్ హోమ్ రూల్ సొసైటీని స్థాపించింది.
బ్రిటన్ వ్యతిరేక చర్యలు చేయనని హామీ ఇస్తే గాని India కు వెళ్ళనీయకుండా ప్రభుత్వము బికాజీ ఇంగ్లాండ్ వదిలి ప్యారిస్ నగరం నివాసం ఏర్పరచుకుంది. 1907లో ఆగస్టులో జర్మనీలోని స్టుట్గార్ట్ నగరంలో జరిగిన అంతర్జాతీయ సోషలిస్టు కాన్ఫరెన్స్కు వెళ్ళి మన దేశ స్వాతంత్రం కోసం వారి మద్దతు కోరింది. మన దేశానికి ఒక పతాకం ఉండాలని దామోదర్ వినాయక్ సావర్కర్తో కలిసి ఒక త్రివర్ణ పతాకాన్ని తయారు చేసి ఆయా సమావేశంలో ప్రదర్శించింది. ప్రస్తుత మన జాతీయ పతాకానికి ప్రథమ రూపం బికాజీ కృషియే. మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రులైన బ్రిటిష్ ప్రభుత్వం యొక్క బలవంతాన బికాజీ ఫ్రాన్స్లో నిర్బంధించబడింది. యుద్ధానంతరం ఫ్రాన్స్లోనే ఉండి మన స్వాతంత్రం కోసం వ్యాసాలు రాస్తూ ప్రసంగాలు చేస్తుండేది. 1935లో తీవ్రమైన అస్వస్థతకు గురై భారతదేశంలో తిరిగి వచ్చి 1936లో మరణించింది. తన యావదాస్తిని ఆవాబాయి పెటిట్ అనాథ శరణాలయానికి దానం చేసింది. ఇంతటి గొప్ప దేశభక్తురాలి స్మృత్యార్థం ఆమె జన్మ శతాబ్ది సందర్భంగా 1962వ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఒక తపాలా బిళ్ళను విడుదల చేసింది. 1997 సంవత్సరంలో మన కోస్ట్ గార్డెన్లోని అతివేగపు గస్తీ నౌకను ఆమె పేరు పెట్టారు. అరుణ ఆసిఫ్ అలీ 16 జూలై 1909, 29 జూలై 1996 ఒక భారతీయ విద్యావేత్త, రాజకీయ కార్యకర్త మరియు ప్రచురణకర్త. భారత స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొనే ఆమె 1942 క్విట్ India ఉద్యమం సందర్భంగా ముంబైలోని గోవాలియా ట్యాంక్ మైదానంలో భారత జాతీయ జెండాను ఎగురవేసినందుకు విస్తృతంగా గుర్తుండిపోయింది. స్వాతంత్ర అనంతరం ఆమె రాజకీయాల్లో చురుకుగా కొనసాగారు. ఢిల్లీకి మొదటి మేయర్ అయ్యారు. ఇప్పుడు మన భారతదేశానికి ముగ్గురు అతి ముఖ్యమైన వారు, వారి గురించి తెలుసుకుందాం. భారతదేశానికి రక్షణ కవచంలా బార్డర్ చుట్టూ కాపలా కాస్తూ మన భారతదేశ ప్రజలకి కంటి నిండా ప్రశాంతమైన నిద్రను ఇస్తూ తాను నిద్రపోకున్నా మనకు నిద్రనిచ్చే, భారతదేశానికి రక్షణనిచ్చే, ఎండ వాన చలిని తట్టుకుంటూ ఆకలిని తట్టుకుంటూ హనుమంతుడిలా పోరాడే ధీరుడు వీరుడు మన Jawan అన్న. తన ప్రాణాలే లెక్క చేయకుండా దేశ సరిహద్దుల్లో ఉంటాడు. ఎండ వాన చలి అనే తేడా లేకుండా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. శత్రువులనే ముచ్చెమటలు పట్టించి మట్టుబెట్టి శత్రువులకే వణుకు పుట్టిస్తాడు. ఆ సమరంలో వీరమరణం పొందిన భారతమాత నుదుట తిలకంలా మారి దేశ గౌరవాన్ని నింపుతాడు. ఆయుధాలు పట్టి విరోధులకు ముచ్చెమటలు పట్టిస్తాడు. Jawan అన్న, నీకు మా సలాం. జై Jawan. Jawan అన్న మన ఇంతటి భారతదేశం చుట్టూ ఒక పొరల రక్షణ కవచంలా ముందుకు వెళ్తూ ఉన్నాడు అంటే చాలా ఎంతో గొప్పనైన విషయం అనే చెప్పుకోవాలి. భారతదేశంలోనే మొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే, దేశాన్ని కాపాడే మొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే మన Jawan అన్న అనే మనం చెప్పుకోవచ్చు. సో అందరూ కూడా జవాన్ని గౌరవించాలి. జవాన్ని ఏమీ అనకూడదు. అతను మనకు కంటి నిండా నిద్రను ఇస్తున్నాడు అంటే అది Jawan వల్లనే అని మనం తెలుసుకోవచ్చు. సో Jawan జై Jawan, మీకైతే మా సలాం. రాట్నం చుట్టడం. సో రాట్నం చుట్టడం అంటే గాంధీజీ అప్పటి కాలంలో రాట్నం చుట్టేవాడు. సో అప్పటి నుంచి రాట్నం చుట్టడం అంటే అదొక కళ అనే అనవచ్చు. ఒక్కొక్క పోగు కండ మీద అందంగా పడుతూ ఉంటుంది, అమ్మ చుడుతూ ఉంటుంది. ఆ యొక్క చుట్టినటువంటి యొక్క కండలను తీసుకొని Chenethanaanna తన యొక్క మొగ్గం మీదకు వస్తాడు. మొగ్గం మీదకు వచ్చి మొగ్గం అనేది నేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
మొగ్గం నేయడం అనేది అదొక అద్భుతమైనటువంటి కళనే అని అనుకోవచ్చు. సో ఇక్కడ మనకు అనిపిస్తుంది, ఈ దారం ద్వారా కండె ద్వారా మనం చుడుతూ ఉంటాడు. సో Chenethanaanna ఈ విధంగా చుడతాడు. ఒక్కొక్క పోగు ఊస నుంచి మగ్గం మీద జారుతుంటే, చేనేత కార్మికుడి కాళ్ళు మొగ్గం మీద కదులుతూ ఉంటే, చేతులు విసురుతూ ఉంటే, కళ్ళు చూస్తూ ఉంటే, మొగ్గం కదలికలతో చెమటను చిందిస్తూ, తన రక్తాన్ని చిందిస్తూ, తన కండరాలన్నీ దాదాపు పోగులుగా మలచి చేనేత కార్మికుడి శ్రమ వల్ల ఒక వస్త్రం తయారవుతుంది. తను చొక్కా వేసుకోకుండా రోజంతా 12 గంటలు కష్టపడి శ్రమించి మన శరీరానికి రక్షణ కవచంలా ఉంచేందుకు మనకు అందమైన వస్త్రాన్ని అంటే బట్టను నేసి మనకు ఇస్తున్నాడు మన Chenethanaanna. అగ్గిపెట్టెలో ఇమిడే చీరను నేసి ప్రపంచానికి చేనేత కళా వైభవాన్ని చాటి చెప్పినటువంటి ఘనత చేనేత అన్నది. నేతన్న లేకపోతే మన ఒంటి మీద బట్టే ఉండదు. జై Chenethanaanna, మీకు మా సలాం, మీకు మా సలాం.
జై చేనేత!
జై చేనేత!
జై చేనేత!
జై చేనేత!
జై చేనేత! జై చేనేత!
కూడా ఇంకా నా పోతానేరా.
చేనేత! జై చేనేత!
జై చేనేత!
జై చేనేత!
గట్టిగా అనాలే.
జై చేనేత! జై చేనేత! జై.
భారతదేశ ప్రజలకు నోట్లోకి ఇన్ని మెతుకులు వెళ్తున్నాయి అంటే తను పొలంలో దిగి పంటలు పండించిన కష్టమే మన కడుపును నింపుతున్నాడు రైతన్న. రైతన్న ఐదు వేళ్ళు మట్టిలోకి వెళ్తేనే మన నాలుగు వేళ్ళు మన నోట్లోకి వెళ్తున్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. నేలను వానపాములు అన్ని కాలాల్లో ఏ విధంగా గుల్లబారుస్తాయో, వరుణదేవుడు కరుణిస్తే అన్ని కాలాల పాటు రైతు భూమిని చదును చేసి, దుక్కు దున్ని, నాటేసి పంట పండిస్తాడు. పంట చేతికి వచ్చాక రైతు కళ్ళలో ఆనందం కొన్ని కోట్లు పెట్టినా తక్కువే అనిపిస్తుంది. 365 రోజులు కష్టపడి పంటలు పండించి మన దేశం కడుపు నింపే రైతన్న జీవితాంతం వ్యవసాయం అనే ఊబిలో పడిపోయాడు. రైతన్న నారు పోసిన నుండి కుప్ప కూర్చే నూర్చే వరకు అతడు పడుతున్న కష్టం అంతా ఇంతా కాదు. మహిళలు నాటు వేయడానికి పోతే పొద్దునుండి సాయంకాలం వరకు వంగి నాటు వేస్తారు. వాళ్ళ సహనానికి శతకోటి నమస్కారాలు. రైతుల గురించి ఎంత చెప్పినా తక్కువే. భారతదేశానికి వెన్నెముక మన రైతన్న. జై కిసాన్, జై రైతన్న. మీకు మా సలాం. ఇంతటి గొప్ప మన భారతదేశంలో ఇంతటి ప్రశస్తి కలిగినటువంటి మన యొక్క జవాన్ని, చేనేతన్నను, రైతన్నను వీళ్ళకి నమస్కారం చేయాలి ప్రతిరోజు. వీళ్ళ కాళ్ళు కడిగినా కూడా తప్పేమి కాదు. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Thank you.